వారికి పూలమాల గారి ఆదేశాల మేరకు మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మన గారికి పూలమాల వేయడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయులు నందమూరి తారక
పక్కన పక్కన
కేక్ తినిపించడం ద్వారా ఈ కేక్ కటింగ్ కార్యక్రమం అనేది పూర్తయింది. చేస్తే డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఈ కేకుని మాజీ అలాగే నెక్స్ట్ పల్మటిపాళెం నీటి సంఘం అధ్యక్షులు శ్రీ కోటంరెడ్డి బాలకృష్ణారెడ్డి గారు, టీడీపీ సీనియర్ నాయకులు శ్రీ కార్నాటి రవీందర్ రెడ్డి గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సీనియర్ నాయకులు శ్రీ కోటి వెంకట కరుణాకర్ రెడ్డి గారు కోరుతున్నాం. తరుణాయి టీడీపీ నాయకులు కోరుతున్నాము. మరి మక్తాపురం నాయకులు శ్రీ పగడాల రఘురామయ్య గారిని వేదిక మీదకి రావాల్సి, ఖాదర్ బాషా బాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా బాణా శ్రీనివాస రెడ్డి చేతుల గుండా బొకే అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. సంగం మండల్ జనరల్ సెక్రటరీ జెండా దిప్పకి సంబంధించిన జొన్నవాడ కామాక్షి తాయి ట్రస్ట్ బోర్డు మెంబర్ కృష్ణమూర్తి గారు రండి రండి వేదిక మీదకి రా. మన ప్రోగ్రాంలో జెండా దిబ్బ ముందుకు వచ్చి కూర్చోండి. ఐటీడీపీ కమిటీ అధ్యక్షులు, తెలుగు మహిళా కమిటీ అధ్యక్షులు ప్రెసిడెంట్స్ని ముందు కూర్చోబెట్టాం. మొదలు మరి టీడీపీ పార్టీని కనిపెట్టుకున్న బాణా శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయమనేసి
కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనస వాచ కర్మన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించ పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన
స్వీకరించడం జరుగుతుంది.
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ ప్రజాసేవా భావంతో విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేయుచున్నాను. క్రమశిక్షణతో ప్రజాసేవా భావంతో మనస వాచ కర్మేణ నిరంతర క్రమశిక్షణతో ప్రజాసేవా భావంతో మనస అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై చేస్తున్నాను. అందరు కూర్చోండి ఎవరి స్థానంలో.
ఇప్పుడు మెయిన్ కమిటీలు, బూత్ క్లస్టర్లు, యూనిట్లు అయినాయి. అనుబంధ కమిటీలు. నెక్స్ట్ బీసీసీఎల్ కమిటీ పేర్లు చదవడం జరుగుతుంది.
అందరూ బయట టిఫిన్ అరేంజ్ చేసింది, అందరూ కూర్చొని దయ సుబ్రతమ్మ, ప్రభాకర, మా.
అందరికి కూడా వాటర్ బాటిల్ ఇస్తారు కాబట్టి అందరూ లోపల. ధర్మాదాయ శాఖ మంత్రులు పెద్దలు ఆనం రామనాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు సంగం మండలంలో మరి వెంకటేశ్వర కళ్యాణ మండపం నందు సంగం మండలంలోని ఇరవై పంచాయతీలకు సంబంధించి మరి మండల అనుబంధ కమిటీలు, మరి వాళ్ళ అధ్యక్షులు, మరి మొత్తం టీం కూడా, అదేవిధంగా క్లస్టరు, యూనిట్, బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు, మరి సంగం మండల మెయిన్ కమిటీ అందరం కూడా మరి సంగం మండలంలోని ముఖ్య నాయకులైనటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మరి అందరికి కూడా పేరు పేరున నా శిరసు వంచి నమ నమస్కరిస్తున్నా. మరి అందరూ కూడా కొంచెం వ్యవసాయ పనులు ముమ్మరంగా ఉన్నప్పటికీ కూడా మరి పార్టీ ఆదేశించినటువంటి కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ కూడా మరి కొంతమందికి ఫోన్లు కలవక చెప్పి పోవచ్చు, పదవులు అనుభవిస్తే ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ప్రతి ఒక్కరు కూడా నన్ను ఈరోజు ఆశీర్వదించి మరి శ్రీనివాసరెడ్డికి మరి మండల కన్వీనర్ ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆశీర్వాదము ఇచ్చిన దానికి మరి అదేవిధంగా మరి Bollineni hospital KIMS executive director మరి తాడూరు గిరినాయుడికి మరి అదేవిధంగా అందరికీ కూడా పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మరి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు, మరి మా మన నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షులు, మరి నారా లోకేష్ యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు, వీళ్ళందరి ఆశీస్సులు నా మీద ఎల్లవేళలా ఉండాలని మరి వాళ్ళ గౌరవాన్ని ఎక్కడ కూడా భంగం కలగకుండా తెలుగుదేశం పార్టీ సంఘ మండలాన్ని ప్రతి కార్యక్రమంలో కూడా ముందుండి నడిపిస్తానని మరి పెద్దలు వేదిక మీద ఉన్న పెద్దలు మీ ఇచ్చి మీరు ఇచ్చేటటువంటి డైరెక్షన్, సలహాలు, సూచనలను ఎల్లప్పుడూ పాటిస్తూ మీ మాటకు కట్టు కట్టుబడి నేను పనిచేస్తానని మరి అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు మరి ధర్నాలు, రాస్తారోకోలు, రోడ్డు మీద బైఠాయింపులు, పోలీస్ కేసులు, మరి రకరకాలైన వేధింపులు కూడా తట్టుకొని తెలుగుదేశం పార్టీలో మరి పనిచేయడం జరిగింది. మరి ఈ రోజు అధికారం వచ్చింది. మరి సంక్షేమం, అభివృద్ధి రెండు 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 కళ్ళ సిద్ధాంతంతో నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో ఆనం రామనాయుడు గారు పనిచేస్తున్నారు. ఈరోజు మనం సంవత్సరం పదిహేను సంవత్సరం ఒకటిన్నర సంవత్సర కాలంలో ఆత్మకూరు నియోజకవర్గం మరి అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంటే సంగం మండలం కూడా మరి అదే విధంగా కూడా ముందుకెళ్తుంది. ఈ గతంలో సిమెంట్ రోడ్లు కానీ మరి అభివృద్ధి అనేది నేర్చుకొని సందర్భంలో కానీ కూటమి ప్రభుత్వం మరి మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రామనాయుడు గారి అధ్య మరి ఈ మంత్రివర్యులు సమక్షంలో మన ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి సంఘంలో మరి పెద్దలందరికీ కూడా ఈ స- సలహాలు సూచనలతో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. మరి దాంట్లో కూడా మరి ఈరోజు ఈ సంఘం మండల అధ్యక్షుడిగా నన్ను నియమించినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆనం రామనాయుడు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఏ పని మీరు ఆదేశిస్తే మీరు చెప్పిన వెంటనే ఆ పనిని నేను విధంగా ఈరోజు మీ అందరికీ లాస్ట్గా నేను మరి మిత్రుడు మా శ్రీనివాస్ యాదవ్ గారు గతంలో నేను ఏ విధంగా అయితే ఆయనకు సపోర్ట్గా ఉన్నానో మరి అదే విధంగా ఆయన మళ్ళా కూడా నాకు కన- మరి సపోర్ట్గా ఉండాలని మరి యువత నాయకుడు మరి కర్ణాటి చరణ్ కుమార్ చరణ్ కుమార్ రెడ్డి గారు చింటూ నాకు అన్న అన్నగల నాకు అండగా, ఎందుకంటే సంఘం మండల హెడ్ క్వార్టర్లో చాలా సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి మీద కూడా నా వెంటంటే ఉండి నాతో పాటే ఉండి పని చేయాలని చెప్పి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మంచి నాయకత్వాన్ని, మంచి అనుబంధ సంఘ అధ్యక్షుల్ని, మంచి గ్రామ కమిటీ అధ్యక్షుల్ని ఎన్నుకొని ఉన్నాం. మరి క్లస్టర్, యూనిట్, బూత్ మొత్తం కూడా మంచి నాయకత్వం ఉంది. అందరూ కూడా కష్టపడి పనిచేసి మరి తెలుగుదేశం పార్టీ సంఘం మండలంలో మరి రాష్ట్ర పార్టీ ఆదేశాలు కానీ, మన ఆనం రామనాయుడు గారి ఆదేశాలు కానీ, ఏదైనా ఒక రిపోర్ట్ అడిగినా, ఒక ఒక వర్క్ చెప్పినా ఖచ్చితంగా ఇన్ టైంలోనే చేసి మరి ఎక్కడ కూడా సంఘం మండలం తెలుగుదేశం వెనకబడలేదు అని మరి ఖచ్చితంగా మేము నిరూపిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ అవకాశం వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు, జై ఆనం రామనారాయణ రెడ్డి. మరి కార్యక్రమం గురించి కర్ణాటక రవీంద్ర రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. టిఫిన్ తీసుకొని మరి జాగ్రత్తగా ఎవరెవరి ఇళ్ళకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.